అన్నా, మీకోసం ఊరే కదిలిందన్న.
ఆ?
కొత్తగూడెం, కొత్తగూడెం.
మీరు హెల్ప్ చేసిన ఊరు కథ వచ్చింది మీకోసం.
ఆ, ఆ, కొత్తగూడెం గురించి.
మీరు హెల్ప్ చేసిన ఊరు
ఎస్
అవును, Cherupalli, Kothagudem, Kothapalli.
కథ వచ్చింది.
Yes.
So so mainly I wanted to connect back with the Telugu audience and నాకు యాక్టింగ్ తప్ప ఒక వేరే పర్సనాలిటీ కూడా ఉంది, అది చూపించడానికి నేను వచ్చాను. What is Aditya? Aditya అంటే ప్రేమ, ఆదిత్యం అంటే బ్యాలెన్స్, ఆదిత్యం అంటే ఒక మనస్తత్వం, ఒక హ్యుమానిటీ, ఒక కంపాషన్ ఉన్న పర్సన్. అది చూపించడానికి నేను వచ్చాను. నాకు రాజకీయం, ఈ పాలిటిక్స్ అంత ఇష్టం లేదు. So I came for that purpose. అది నేను ప్రూవ్ చేశాను అక్కడ bigg boss హౌస్లో.
మణికంఠ గురించి ఏం చెప్తారన్న మీరు?
మణికంఠ మణికంఠ చాలా బ్రిలియంట్ పర్సన్, చాలా బ్రిలియంట్ యాక్టర్. కానీ బిహేవియర్ బిహేవియర్లో అంటే వెదర్ ఫోర్కాస్టింగ్ చెప్పొచ్చు, కానీ మణికంఠ ఫోర్కాస్టింగ్ చెప్పిన అసలు it is impossible to.